Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. యోసేపు మరవబడలేదు అన్న మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఏ సమయంలో నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకోవాలో ఆ సమయంలో ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఇక్కడ యోసేపు అన్నల చేత కొట్టబడ్డాడు, మీకు తెలుసు కదా. ఆ తర్వాత యోసేపు గోతిలో పడవేయబడ్డాడు. తర్వాత ఇష్మాయేలీలకి అమ్మివేయబడ్డాడు యోసేపు, యాకోబు యొక్క పదకొండవ కుమారుడు. తర్వాత ఫోతీఫరు ఇంట్లో పనికి కుదర్చబడ్డాడు. ఆ తర్వాత యజమానుడి భార్య శోధించింది తనతో పాపం చేయమని. అయితే చేయడానికి ఇష్టపడలేదు. చివరికి నింద మోపబడి చెరసాలలో పెట్టబడ్డాడు. చేయని దానికి శిక్ష అనుభవించాల్సి వచ్చింది యోసేపుకి. నిజంగా యోసేపు దేవుణ్ణి ఎరిగిన వాడు, ప్రార్థనాపరుడు, పరిశుద్ధుడు. ఇలాంటి వాడికి ఏంటండి కష్టం అనిపిస్తుంది కొన్నిసార్లు. అన్యం పుణ్యం ఎరగని యోసేపు ఎందుకు శిక్ష పడవలసి వచ్చింది, ఎందుకు జైలుకి వెళ్లాల్సి వచ్చింది? ఇవన్నీ కూడా దేవుని యొక్క చిత్తం లేకుండా జరగలేదు అని మనం గమనించాలి. అలాంటి యోసేపు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. యోసేపుతో పాటు ఇద్దరు కూడా జైల్లోకి వచ్చారు. ఆ ఇద్దరు కూడా రాజుగారి దగ్గర ఉన్న ఉద్యోగస్తులు. ఒక అతనేమో పానదాయకుడు, అంటే ద్రాక్షారసాన్ని రాజుగారికి అందించేవాడు, ఐగుప్తు రాజు అయిన ఫరోకి. మరొక రాజు మరి అతను భోజనాన్ని సిద్ధపరిచేవాడు, భక్షకారుడు. వీళ్ళిద్దరూ ఏదో రాజుగారి దగ్గర తప్పుడు పని చేశారు. నేను కాదు నేను కాదు అని ఇద్దరు అనడం వల్ల వాళ్ళిద్దరిని యోసేపున్న జైలుకే పంపించారు. అయితే ఒక రోజున ఇద్దరికీ కలొచ్చింది. పానదాయకుడని ఆయనకేమో అతను మరలా ఆ ద్రాక్ష రసము రాజుగారికి అందిస్తున్నట్లుగా, భక్షకారుడికేమో మరి అతను పిండి వంటలు తీసుకెళ్తున్నట్లుగా, కాకులన్నీ కూడా అవి ఎత్తుకెళ్ళిపోతున్నట్లుగా ఇద్దరు కలలు చెప్తారు. అప్పుడు యోసేపు చెప్తాడు, నీకు మరలా పానదాయకుడికి మరలా ద్రాక్షరసం అందించే రాజుగారికి మరలా అందించే విధంగా నీ ఉద్యోగం నీకు వస్తుంది. భక్షకారుడు మాత్రము మూడు దినాలలో మరణిస్తాడు అని చెప్తాడు. నిజంగా గొప్ప విషయం అంటే యోసేపు ఏ విధంగా చెప్పాడో రాజుగారు మరలా పానదాయకుడికి తన జాబు తనకిచ్చాడు. తప్పు చేసింది భక్షకారుడని అర్థమైంది, అతనికి ఉరి వేయించేశాడు. పానదాయకుడు అంటే ద్రాక్షరసం ఇచ్చే ఆయన ఇంటికి వెళ్ళిపోతుంటే యోసేపు అన్నాడు, నీకు కల చెప్పాను కదా, అలాగే జాబ్ వచ్చింది. రాజుగారి దగ్గర ఉన్నప్పుడు నా విషయం మాట్లాడు ఒక్కసారి, నన్ను జైలు నుంచి బయటకు వచ్చే ఏర్పాట్లు చెయ్యి అన్నాడు. అతను అన్నాడు, బలేటి వాడివి, నీ గురించి నేను అన్ని స్థలాల్లో మాట్లాడతా, నీ గురించి మాట్లాడకుండా నేను ఎలా జీవిస్తాను? ఈరోజు జైల్లో ఉన్నప్పుడు నేను బయటికి రావడానికి నువ్వు చాలా చక్కటి కల చెప్పావు, అది అక్షరాల నెరవేరింది, కనుక నేను నీ గురించి మాట్లాడతాను రాజుగారితో అన్నాడు. అన్నవాడు ఉద్యోగం వచ్చేసరికి మరిచిపోయాడు. చాలామంది దేవుడి బిడ్డలు కూడా ఉద్యోగం రానంతసేపు వస్తే దేవుడిని గుర్తుపెట్టుకుంటానండి, దేవుడికి ఏదో చేస్తాను అని ఉద్యోగం వచ్చాక ఆ హడావిడిలో లేదా ఆ సంతోషంలో దేవుని మరిచిపోయిన వారు పానదాయకుడు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక పానదాయకుడు మాట్లాడతాను అన్నాడు కానీ మర్చిపోయాడు. అయితే ఇలా గడిచిన ఒక కొన్ని సంవత్సరాలు, రెండేళ్లు గడిచిన తర్వాత ఫరోకి, రాజుగారికి కల వస్తుంది. వచ్చినప్పుడు అందరినీ పిలిపిస్తాడు. ఎవరు ఆ కల చెప్పడానికి లేరు. అప్పుడు పానదాయకుడికి గుర్తొచ్చింది, జైల్లో ఒక ఆయన ఉన్నాడండి, నాకు వచ్చిన కలకి కరెక్ట్గా చెప్పాడు, అతను పిలిపిద్దాము అని. అప్పుడు ఫరో అన్నాడు, అయితే యోసేపును పిలిపించండి అని అన్నాడు. ఇక్కడ మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఒకవేళ పానదాయకుడు, అదే రాజుగారికి ద్రాక్షారసము అందించే వ్యక్తి, ముందుగానే రాజుగారితో మాట్లాడుంటే యోసేపు బయటకు వచ్చేసేవాడు. కనుక వచ్చి ఏం చేసేవాడు? రాజుగారి దగ్గర అంట్లు తోమటమో ఇంట్లో ఓడటమో చేసేవాడు. ఆ తర్వాత మర్చిపోవటం వల్ల రాజుగారికి కలొచ్చింది. ఆ టయానికి రావడం వల్ల, యోసేపు రాజుగారి అవసరతలో రావటం వల్ల యోసేపు యొక్క విలువను గుర్తించగలిగాడు. అంటే దేవుడు మనకి ముందే మేలు చేస్తే లాభమా లేక ఏ టైంలో మేలు చేయాలి ఆయనకి తెలుసు. యోసేపును మర్చిపోవడానికి పానదాయకుడు దేవుడి యొక్క ఏర్పాటు ఉంది ఇందులో. ముందే గనక వెళ్ళుంటే రికమెండేషన్తో ఏదో పని చేసుకునేవాడు యోసేపు. కానీ దేవుడు ఆలోచన అలా కాదు. రాజుగారికి సమస్య వచ్చే వరకు జైల్లోనే ఉంచాడు యోసేపుని. రాజుగారికి సమస్య వచ్చిన తర్వాత అతను చెప్పడం, నాకు కల వచ్చింది అర్థం కావట్లేదని. అప్పుడు పానదాయకుడి జ్ఞాపకం రావడం, యోసేపు అని ఆయన ఉన్నాడండి, ఆయన నా కలకు అలాగే చెప్పాడు అనగానే ఆయన పిలుచుకురండి అన్నాడు. అంటే ఏ టయానికి రాజుగారి దగ్గరికి తీసుకుని వెళ్ళాలో, ఏ టైంలో తీసుకుని వెళితే నీకు దీవెనో ప్రభువుకు తెలుసు. యోసేపు ఏమనుకున్నాడు తెలుసా? ఆయన నన్ను మర్చిపోయాడు, ఆయన నన్ను మర్చిపోయాడు. బైబిల్ ఏమంటుంది? తల్లి అయినా మరవచ్చేమో కానీ నేను నిన్ను మరువను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు ఈ మాట విన్న తర్వాత మరి ఇందులో నా నీతి మీకేమర్థమైంది? దేవుడు ఏ టయాన్ని గుర్తు చేసుకుంటే నీ కుటుంబానికి లేదా మీకు లాభమో దీవెనో ఆయనకు తెలుసు. ముందుగా జ్ఞాపకం చేసుకుంటే యోసేపుని ఆయన పలకరించేవాడు కూడా కాదు రాజు. రాజుగారికి ఇప్పుడు కష్టం వచ్చింది, కరెక్ట్ టయానికి వెళ్ళగా నాకు మేలు చేశాడు అన్న ఉద్దేశంతో యోసేపుని ఆ దేశానికి ఓ గొప్ప రాజుగా చేశాడు. అంటే నువ్వు ఎప్పుడైతే దీవించబడాలనుకుంటాడో దేవుడు, ఎప్పుడైతే నీకు గుర్తింపు వస్తుందో అప్పుడే నిన్ను బయటికి తీసుకొస్తాడు. ఈ లోపల నువ్వేమనుకుంటావు అంటే, దేవుడికి నేను జ్ఞాపకం లేననుకుంటా, ఆయన నన్ను మర్చిపోయాడు. యెరూషలేమందు చూసారా, ఆయన నన్ను మర్చిపోయాడు. నిన్ను మర్చిపోయేవాడు కాదు ఆయన, నిన్ను మర్చిపోయేవాడు కాదు. ఈ ఉదయకాలం ముందు తల్లి అయినా మర్చిపోవచ్చేమో కానీ నీవు ఆయన మనస్సులో మీరున్నారు. మీకు ఆయన తప్పకుండా కూడా మేలు చేయగలిగిన దేవుడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మిమ్మల్ని మర్చిపోలేదు, మీరు ఆయన దృష్టిలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన మేలు చేయునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు. యోసేపు అనుకున్నాడు నన్ను మర్చిపోయాడు దేవుడు అనుకున్నాడు. కానీ మీరు మర్చిపోయే దేవుడు కాదు. మీరు మర్చిపోవడానికి మీరు మానవుడు కాదు. జ్ఞాపకం చేసుకున్నారు. ఏ టైంలో ఎవరిని గుర్తు చేసుకోవాలో, ఏ టైంలో ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలో అది మీకు తెలుసు. ఆ విధంగా జ్ఞాపకం చేసుకున్నారు. మీరు గొప్ప కార్యాన్ని జరిగించారు. అలాగే ఉదయకాలం ముందు ఎవరికి ఏ సమయంలో మీరు మేలు చేయని ఉద్దేశించున్నారో ఆ సమయంలో మీరు వారికి మేలు చేసి మీ ఆశీర్వాదమును మీ దీవెనను వారికి కనపరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మంచి ఆయుష్, మంచి ఆరోగ్యమును వారికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో మేలు చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ మాటలు విన్న మీరు వెంటనే ఫార్వర్డ్ చేయండి. అలాగే చాట్ బాక్స్లోకి వచ్చి మీరు ఏ విధమైన మేలు పొందుకున్నారో మీరు తెలియచేయండి. ఆ దేవుడు ప్రత్యేకంగా మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఈ దినం దీవించునుగాక. ఆమేన్.